Telangana జిల్లాల్లో ఐఏఎస్ అధికారులు కొందరు మంత్రులు ఎమ్మెల్యేల తీరుపై గురుగా ఉన్నారా? ఐఏఎస్ల భేటీలో తమ సాధక బాధకాల్ని చర్చించుకోవటమే కాక మానుకోట ఎమ్మెల్యే తరహాలో మరికొందరిని లిస్టౌట్ చేశారా? నేతల తీరు మారకుంటే కష్టమని ఈ సంఘటనపై ఇంత పట్టుదలతో ఉన్నారా? బాధిత కలెక్టర్లంతా ఒకటి కావటం దేనికి సంకేతం?
Mahabubabad జిల్లా కలెక్టర్ ప్రీతి మీనాతో MLA Shankar Naik అనుచిత ప్రవర్తన చిలికి చిలికి గాలివాన్లా మారుతోంది. Haritha Haram కార్యక్రమంలో చోటు చేసుకున్న ఈ ఘటన ప్రభుత్వాన్ని సంకటంలో పడేసింది. సంఘటన జరిగిన రోజే కలెక్టర్ మీనాకి Mahabubabad ఎమ్మెల్యే క్షమాపణ చెప్పారు. అయితే ఆమె మాత్రం ఎమ్మెల్యేపై కేసు నమోదు చేయాలని ఎస్పీని కోరారు. పోలీసులు కేసు నమోదు చేయకుంటే ఎస్పీ మీద ఫిర్యాదు చేస్తానని అదే రాత్రి కలెక్టర్ సందేశం పంపారట. చేసేది లేక పోలీసులు విషయాన్ని సీఎం దృష్టికి తీసుకొచ్చి MLA Shankar Naik పై కేసు నమోదు చేశారు. కేసు బెయిల్ వ్యవహారం వివాదం కాకుండా చూడాలని మహబూబాబాద్ ఎంపీ సీతారాం నాయక్ కి సీఎంఓ నుంచి ఆదేశాలు అందాయని సమాచారం. సీఎం స్వయానా తానే జోక్యం చేసుకుని ఎమ్మెల్యేతో సారీ చెప్పించినా కలెక్టర్ ఆగ్రహం చల్లారలేదంటే వ్యవహారం సీరియస్ గానే ఉందని సీఎంఓ భావిస్తోందట. ఈలోగా ఐఏఎస్ల సంఘం భేటీ, ఆ సమావేశ నిర్ణయాల్ని పరిశీలిస్తే కొందరు ప్రజాప్రతినిధుల వ్యవహార శైలిపై ఐఏఎస్లు వ్యతిరేకతతో ఉన్నారని స్పష్టమవుతోంది. ముఖ్యంగా జనగామ, కరీంనగర్, మెదక్ జిల్లాల్లో కొందరు ఎమ్మెల్యేలు కలెక్టర్లతో అనుచితంగా వ్యవహరిస్తున్నారని ఐఏఎస్ల భేటీలో చర్చకొచ్చింది. మహబూబాబాద్లో వివాదం చోటు చేసుకోవడంతో అధికారులు ప్రజాప్రతినిధుల మధ్య గ్యాప్పై అక్కడి నుంచే నరుక్కొద్దామనుకుంటున్నారు ప్రభుత్వ పెద్దలు. ఐఏఎస్లు వినతి పత్రం ఇవ్వగానే మహబూబాబాద్ ఘటనపై విచారణ నిర్వహిస్తున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. విచారణ అధికారిగా ఐపీఎస్ అధికారిని చారు సిన్హాని నియమించబోతున్నట్లు తెలిపింది. విచారణ నివేదిక అనంతరం ఎమ్మెల్యేపై చర్యలు తీసుకుంటారా, ఆ చర్య మిగతా వారికి కూడా ఓ హెచ్చరికలా ఉండబోతోందా అన్న చర్చ జరుగుతోంది. అయితే ఇక్కడ గమనించాల్సినవి రెండు అంశాలు. సీఎం చెప్పినా వినకుండా మానుకోట కలెక్టర్ ఎమ్మెల్యేపై కేసు పెట్టడం వెనుక అధికారుల సంఘం హస్తం ఉందనే భావిస్తున్నారు. మానుకోట కలెక్టర్ వివాదంపై సీరియస్ గా ఉంటే మిగిలిన అంశాలన్నీ చర్చకొస్తాయనేది అధికారుల ఆలోచన. అయితే కలెక్టర్లకు ప్రజాప్రతినిధులకు అంతరం పెరిగితే అది పరోక్షంగా పాలనపై ప్రభావం చూపుతుంది. అందుకే ప్రభుత్వం కూడా ఈ ప్రమాదాన్ని ముందే పసిగట్టి మహబూబాబాద్ సంఘటనని సీరియస్ గానే తీసుకుని అవసరమైతే సదరు ఎమ్మెల్యేని పార్టీ నుంచి సస్పెండ్ చేస్తామని హెచ్చరించింది. జనగామ కలెక్టర్ విషయంలో అక్కడి ఎమ్మెల్యే ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డి నోరు పారేసుకుంటున్నారట. ఆమె కూడా సీఎస్ ముందు కంటతడి పెట్టారని సమాచారం. ఇలా 4-5 జిల్లాల కలెక్టర్లు నేతలపై గుర్రుగా ఉన్నారంటున్నారు. ఇప్పుడు ఐఏఎస్లు ఒక్కటవుతున్న నేపథ్యంలో ప్రభుత్వం కూడా సున్నితమైన ఈ విషయంలో జాగ్రత్తగా అడుగులేస్తోంది. ఏమాత్రం వివాదాస్పదం కాకుండా సమస్యని సామరస్యంగా పరిష్కరించుకునేందుకు నేతలెవరూ నోరెత్తకుండా జాగ్రత్త పడుతోంది. మరి ఈ గ్యాప్కి ఎవరు ఎలా పులిస్టాప్ పెడతారో చూడాలి.